మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం, నా పేరు గుండయ్య, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు. ఈరోజు మన యొక్క డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. థామస్ గారిని గుండయ్య, చిట్టిబాబు నాయుడు ఏదో చెప్పి తీసుకొచ్చారని ఈరోజు ఆయన చెప్పడం జరిగింది. నారాయణ స్వామి గారు గుర్తుపెట్టుకో, మీరు డాక్టర్ విఎం థామస్ గారు ప్రపంచ మేధావి. నేను చెప్పో చిట్టిబాబు నాయుడు చెప్పో అతను రావాల్సిన అవసరం లేదు. అతని గురించి రెండు మాటలు చెప్తా తెలుసుకో నారాయణ స్వామి గారు. ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు మెచ్చిన నచ్చిన నాయకుడు డాక్టర్ విఎం థామస్ గారు. అలాంటి థామస్ గారు ఈరోజు ఈ భూప్రపంచంలోనే, యావత్ భారతదేశంలో కాదు భూప్రపంచంలోనే ఎక్కువగా బిడ్డలు లేని వాళ్ళకి టెస్ట్ బేబీ ద్వారా డెబ్బై ఐదు వేల మంది బిడ్డల సృష్టికర్త. ఈ భూలోకంలో బ్రహ్మ అయితే మరో బ్రహ్మ డాక్టర్ విఎం థామస్ గారు, గుర్తుపెట్టుకో నారాయణ స్వామి గారు. ఆయన వచ్చిన తర్వాత నీకెందుకో మతి స్థిమితం లేకుండా పోతుంది. డాక్టర్ విఎం థామస్ గారు ఈ భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలోనే డెబ్బై ఐదు వేల మంది బిడ్డల సృష్టికర్త డాక్టర్ విఎం థామస్ గారు. అదే కాదు, డెబ్బై మూడేళ్ల ముసలావిడికి కూడా ముగ్గురు బిడ్డల్ని జన్మనిచ్చినటువంటి మరో బ్రహ్మ డాక్టర్ థామస్ గారు. అలాంటి వ్యక్తికి గుండయ్యో చిట్టిబాబు నాయుడు ఇంకొకరు చెప్పి వచ్చే వ్యక్తి కాదు ఆయన. ఈరోజు ఆయన చంద్రబాబు నాయుడు విజన్ నచ్చి, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన చూసి ఆయన ఈరోజు ఎన్నో వేల మందికి సేవ చేస్తున్నారు ఆయన యొక్క వృత్తిలో. అదే కాకుండా మనకు జన్మనిచ్చినటువంటి నియోజకవర్గానికి వచ్చి మన పేద ప్రజలకు కూడా ఏదో ఒక సేవ చేయాలనే దృక్పథంతో ఈ రాజకీయాన్ని ఒక ప్లాట్ఫామ్గా ఎంచుకుని ఈరోజు రాజకీయాల్లో అడుగు పెట్టడం జరుగుతూ ఉంది. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఎంతసేపు అయినా చంద్రబాబు నాయుడు విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డికి నీ చర్మాన్ని ఒలిసి చెప్పులు కుట్టిస్తే అని నువ్వు చెప్పుకుంటా పోతే నీకు పదవులు వస్తాయి, నీకు ఎమ్మెల్యే సీటు వస్తుందని అనుకుంటున్నావు. కానీ ఇది ఎన్ని రోజులు దాగవు. నిన్నందరూ కూడా గంగాధర నెల్లూరు ప్రజలు, దళితులందరూ కూడా ఈరోజు ఎప్పుడో రాజకీయ ఎలక్షన్ రాబోతుందని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నువ్వు దళిత జాతినే జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర నుంచి దళిత జాతికే ఒక శనిలాగా ఈరోజు నువ్వు తయారయ్యావు. కాబట్టి నిన్ను ఎప్పుడు ఎలక్షన్ రాబోతుంది, ఎప్పుడు నిన్ను నిన్ను నీ పార్టీని సమాధి చేయాలని కూడా ఈరోజు అందరూ దళిత జాతి ఏకమై ఎప్పుడు మన థామస్ గారికి ఓటేద్దామని ఎదురు చూసే రోజులు ఎదురు చూస్తున్నారని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు నువ్వు అంటున్నావు ఎంతసేపు అయినా సమానత్వం తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా ఈ నారాయణ స్వామి గారికి. ఈరోజు అమ్మ ఒడి అంటున్నారు, ఆసరా అంటున్నావు, అమ్మ దీవెన అంటున్నావు, నువ్వు ఏదేదో చెప్తున్నావు. కానీ దళితులకంటూ ప్రత్యేకంగా ఇంతవరకు ఏదైనా ఒక పథకాన్ని ఇచ్చావా? ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి దళితులకు ఇస్తున్నటువంటి ఈ ఇరవై ఏడు పథకాలను రద్దు చేస్తే ఈ దుర్మార్గుడు వచ్చి నువ్వు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఒక దళితుడిగా ఉండి ఏ రోజైనా దళితులకు ఇస్తున్నటువంటి పథకాలను రద్దు చేస్తున్నావు, మా దళితులకు ఇచ్చిన పథకాలు నువ్వు ఇవ్వు, అందరూ మా దళితులు సమానంగా లేరు, నాలాగా సమానంగా లేరు అని ఏ రోజైనా ప్రశ్నించావా నారాయణ స్వామి? అందరూ సమానత్వం అంటున్నావు. నువ్వు కులాన్ని అడ్డం పెట్టుకొని, జాతిని అడ్డం పెట్టుకొని నువ్వు నీ బిడ్డలు అందరూ నీలాగానే ఆర్థికంగా బలంగా ఎవరూ లేరు. జాతిని అడ్డం పెట్టుకొని నువ్వు ఈరోజు ఆర్థికంగా అన్ని రకాలుగా నువ్వు పెద్దవాడిగా ఉండొచ్చు, కానీ నీ జాతి మన జాతి అంతా కూడా ఇంకా కింద స్థాయిలోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఏమైంది ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఏమైంది? ఒక్కరోజైనా ప్రశ్నించావా? దళితుల కోసం ఇస్తున్నటువంటి పథకాలు ఈరోజు ఎస్సీ సబ్ ప్లాన్ చట్టబద్ధత కల్పించి ఈరోజు చట్టంలో అమల్లో కూడా ఉంది. ఆ చట్టాన్ని కాల కాలరాసి దళితులకు ఇస్తున్నటువంటి పథకాలను కూడా రద్దు చేస్తూ ఉంటే ఇంతవరకు నువ్వు దాని గురించి మాట్లాడలేని హీనుడివి.
నువ్వా దళిత జాతి గురించి మాట్లాడతావు? దళితులకి ఏదో సమానత్వం తీసుకొచ్చారంట, నవరత్నాలు తీసుకొచ్చారంట. ఏమి నీ నవరత్నాలు ఏమి ఇస్తున్నావు? ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే దాన్ని అడగలేని దుర్మార్గుడు నువ్వు. ఈ జాతిలో పుట్టడమే దళిత జాతికి ఒక శని నారాయణ స్వామిని కూడా మేము పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి పేదవాడు, మనం ప్రతి విలేజ్లో పోయి చూస్తున్నాం, పేదవాడు ఆర్థికంగా బాగలేనప్పుడు ఆ పిల్లవాడు మంచి క్లవర్ స్టూడెంట్ అయి, పదే తరగతి దాకా మంచి క్లవర్ స్టూడెంట్ అయి ఆర్థికంగా డబ్బులు లేనప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనే స్కీమ్ పెట్టి పేదవాళ్ళందరూ కూడా ఒక ఉన్నత స్థాయిలో, ఒక ఉన్నత స్థానంలో చూడాలని చంద్రబాబు నాయుడు ఆకాంక్షించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని పెట్టి కార్పొరేట్ స్కూళ్ళలో నారాయణ కానీ, శ్రీ చైతన్య కానీ, ఇంకా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివించిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా విదేశాల్లో మన బిడ్డలు కూడా, దళిత బిడ్డలందరూ కూడా ఆర్థికంగా బాగాలే ఉండరనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆ రోజు దళిత బిడ్డలందరూ కూడా విదేశాల్లో నాలుగు వేల ఏడు వందల మంది విద్యార్థులకి ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ చదువుకోవాలన్నా పదహైదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు పెట్టి ఆ విద్యార్థులు చదివించిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అపాయింట్మెంట్ కోసం స్పెషల్ ఫ్లైట్లలో వచ్చి ఈరోజు వేచి చూస్తున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వర్లు కూడా అందరూ కూడా, పారిశ్రామికవేత్తలందరూ కూడా వచ్చి ప్రత్యేక విమానంలో వచ్చి అతను యొక్క అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వ్యక్తి గురించి నువ్వు అవాకులు చవాకులు పేలితే మంచిది కాదు. నిన్ను తొందరలో దళితులందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ రాబోతుంది, ఎప్పుడు డాక్టర్ థామస్ దగ్గర నుంచి మనం సేవ చేయించుకోబోతాం, అతనికి ఓటేసి అందరూ దళితులందరూ ఏకమై ఈరోజు అతని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎదురు చూస్తున్నారు దళితులందరూ కూడా. నిన్ను ఇన్ని రో ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పెద్దదై మూట కట్టేశారు జనాలందరూ కూడా. నిన్ను కూడా తొందరలో ఇంటికి పంపించే రోజులు దగ్గర ఉందని కూడా హెచ్చరిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై థామస్ గారు.